Welcome to SN channel. Ration కార్డుల మంజూరులో గందరగోళం. పాత పేర్లు తొలగించి కొత్తవి చేర్చని అధికారులు. నేమ్స్ ఉంటేనే బియ్యం ఇస్తామంటున్న రేషన్ డీలర్లు. పైలట్ గ్రామాల్లో ఆగిన పంపిణీ ప్రక్రియ. సర్వే కంప్లీట్ అయ్యాకే ఇస్తామంటున్న ఆఫీసర్లు. 10 ఏళ్ల తర్వాత కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయని ప్రజలు ఎంతో సంతోషించారు. ప్రభుత్వం సూచించిన విధంగా గ్రామ సభలు, ప్రజాపాని, ప్రజావాణి, మీ సేవ దరఖాస్తులు చేసుకున్నారు. ఇంటింటి సర్వే చేసిన తర్వాత కొత్త కార్డు మంజూరు చేస్తామని, కుటుంబ సభ్యుల పేరు నమోదు చేస్తామని పౌర సరఫరాల శాఖ అధికారులు స్పష్టం చేశారు. ఆఫీసర్ల మాట విన్న చాలామంది ఆగమేఘాల మీద మండల కార్యాలయకు వెళ్లి ప్రస్తుతం రేషన్ కార్డులు తమ వారి పేర్లు తొలగించాలని అప్లై చేసుకున్నారు. పేర్లు తొలగించిన అధికారులు కొత్తవి మాత్రం ఎంటర్ చేయలేదు. దీంతో రెండు చోట్ల పేరు లేకపోవడంతో అనేక మంది రేషన్ బియ్యం తీసుకోలేకపోతున్నారు. స్టేట్ వైడ్ నాలుగు దఫాలుగా కొత్త రేషన్ కార్డుల కోసం 13 లక్షల కుటుంబ సభ్యుల పేరు నమోదు కోసం 18 లక్షల దరఖాస్తులు వచ్చినట్టు అధికారులు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.